quthbullapurలో పుట్టగొడుగుల్లా వెలుస్తున్న అక్రమ కట్టడాలు. రాంరెడ్డి నగర్లో భారీగా షెడ్ల నిర్మాణం, యథేచ్ఛగా ఆక్రమణలు, తూతూ మంత్రంగా అధికారుల చర్యలు, సీజ్ చేసినట్టు డ్రామాలు, ఆ తర్వాత బేరసారాలు, అక్రమ దందాకు అడ్డాగా మారిన సర్కిల్ కార్యాలయం. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతున్నా పట్టించుకునే వారే లేరా? quthbullapur అక్రమ నిర్మాణాలపై వరుస కథనాలు మీ v5 news. quthbullapurలో పుట్టగొడుగుల్లా వెలుస్తున్న అక్రమ కట్టడాలు. రాంరెడ్డి నగర్లో భారీగా షెడ్ల నిర్మాణం, యథేచ్ఛగా ఆక్రమణలు, తూతూ మంత్రంగా అధికారుల చర్యలు, సీజ్ చేసినట్టు డ్రామాలు, ఆ తర్వాత బేరసారాలు, అక్రమ దందాకు అడ్డాగా మారిన సర్కిల్ కార్యాలయం. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతున్నా పట్టించుకునే వారే లేరా? quthbullapur అక్రమ నిర్మాణాలపై వరుస కథనాలు మీ v5 news. quthbullapurలో పుట్టగొడుగుల్లా వెలుస్తున్న అక్రమ కట్టడాలు. రాంరెడ్డి నగర్లో భారీగా షెడ్ల నిర్మాణం, యథేచ్ఛగా ఆక్రమణలు, తూతూ మంత్రంగా అధికారుల చర్యలు, సీజ్ చేసినట్టు డ్రామాలు, ఆ తర్వాత బేరసారాలు, అక్రమ దందాకు అడ్డాగా మారిన సర్కిల్ కార్యాలయం. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతున్నా పట్టించుకునే వారే లేరా? quthbullapur అక్రమ నిర్మాణాలపై వరుస కథనాలు మీ v5 news.